రాజు గారు, సీనియర్ నాయకులు సత్యప్రకాష్ గారు, రవిచంద్ర గారు, అట్లాగే ఇమ్రాన్ గారు, నవీద్ గారు, శంకర్ గారు, మిగతా గౌరవ కౌన్సిలర్లకు, నాయకులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం పిసిసి ప్రెసిడెంటు మహేష్ కుమార్ గౌడ్ గారు నిన్న సంగారెడ్డిలో మాట్లాడిన ఆ భాష, ఆ అహంకారపూరితమైన మాటలు ఇవాళ పేపర్లో, మీడియాలో చూసినాం. ఆయన ఏమంటాడు, ఇష్టం వచ్చినట్టు, నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, అంటే ఆయన పీసీ ప్రెసిడెంట్ కాగానే ఏదో అయిపోయినా అనుకుంటున్నారు వారు. ఏదంటే అది మాట్లాడచ్చు. టీఆర్ఎస్ పార్టీ అట వచ్చే ఎన్నికల లోపు ఖాళీ అయిపోతుందట. అంటే ఆయన ఏమైనా చిలక దోశ అని చెప్పిండా అని నేను అడుగుతున్నాను. పీసీ ప్రెసిడెంట్ అయ్యి పార్టీ వ్యవహారాలు చక్కదిద్దకుండా, కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలు చక్కదిద్దకుండా వాళ్ళ ఇంట్లో, సొంత ఇంట్లో పార్టీలో జరుగుతున్నటువంటి కుమ్ములాటలు, కొట్లాటలు అవన్నీ చక్కదిద్దుకోకుండా గాంధీ భవన్లో కూర్చొని చిలక దోశ అని చెప్తున్నట్టే కనిపిస్తూ ఉన్నది. ఎందుకు ఉండదండి? ఇప్పుడు ఎవరుంటారో ఎవరుండరో ఈ పదకొండు నెలల కాలంలోనే తెలంగాణలో ఏ ఊరికి సెంటర్ పోయి అడిగినా, ఏ ఒక్క మనిషిని అడిగినా, ఏ రైతుని అడిగినా, ఏ మహిళను అడిగినా, ఏ విద్యార్థిని అడిగినా తూ తూ అంటున్నారు కాంగ్రెస్ పార్టీ. ఎందుకు ఓట్లేస్తేం రా అని మొన్న ఒక సర్వే వచ్చింది. ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు, ముఖ్యమంత్రి యొక్క ఇమేజు, మంత్రుల యొక్క పనితీరు మీద ఒక సర్వే ఢిల్లీకి చెందినటువంటి ఒక సంస్థ సర్వే చేస్తే మొత్తం భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక ప్రభుత్వం కావచ్చు, ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ఇంత ఫాస్ట్గా ఎవరు కూడా డిక్లైన్ కాలే, ఇంత ఫాస్ట్గా ఎవరు కూడా పడిపోలే. అంత ఫాస్ట్గా ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రా అధ్యక్షతన గల రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అంత దిగజారిపోయింది అంత ఫాస్ట్గా. పదకొండు నెలల కాలంలోనే ఇంత చెడ్డ పేరు ఏ ప్రభుత్వానికి కూడా రాలే. అది కప్పిపుచ్చుకోవటానికి చిలక దోషాలు చెప్తా ఉన్నాడు మహేష్ కుమార్ గౌడ్ గారు. హరీష్ రావు గారట పార్టీలో ఉండరట. హరీష్ రావు గారు కేసీఆర్ గారితో గత ముప్పై సంవత్సరాలుగా కేసీఆర్ గారితో కలిసి పనిచేస్తున్నటువంటి వ్యక్తి, నికార్సైన ఉద్యమకారుడు, తెలంగాణ వాది. మీలాగా తెలంగాణ ఇస్తామని చెప్పి మీరు మీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తామని రెండు వేల నాలుగులో ఒప్పందం చేసుకొని రెండు వేల పద్నాలుగు దానికి ఎగగొడితే తనకున్న రాష్ట్ర మంత్రి పదవిని కేసీఆర్ గారితో పాటు కేసీఆర్ కేంద్ర మంత్రి పదవి, హరీష్ రావు గారు రాష్ట్ర మంత్రి పదవిని గడ్డిపోచలాగా ఇసిరేసినటువంటి నికార్సైన తెలంగాణ సోయిగల నాయకుడు హరీష్ రావు గారు. ఆయన ఎన్నోసార్లు చెప్పినాడు, నా శ్వాస ఉన్నంత వరకు కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తానని. మీ ఇల్లు మీరు చక్కదిచ్చుకోకుండా మా ఇంట్లో ఏదో పెడదామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు మహేష్ కుమార్ గౌడ్ గారు. ఇప్పుడిప్పుడే మీరు పీసీ ప్రెసిడెంట్ అయినరు, ఒక పెద్ద బాధ్యత వచ్చింది, సంస్కారవంతంగా మాట్లాడాలి. నువ్వు పోతుంది అనగానే పోదు, మీరు అంత పెద్దోళ్ళు కూడా కాదు. ఒక పార్టీని పోతుంది అని పార్టీని పోగొట్టేంత చేసేంత శక్తి కూడా మీకు లేదు. కాబట్టి మాటలు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి నేను మహేష్ కుమార్ గౌడ్ గారికి నేను సూచిస్తూ ఉన్నా. మా పార్టీ గురించి వదిలిపెట్టండి, అసలు మీ పార్టీలో ఏం జరుగుతున్నది? మంత్రులు హెలికాప్టర్ల కోసం కొట్లాడుకుంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉండగానే వేరే ఇద్దరు ముగ్గురు మంత్రులు ప్రయత్నాలు మొదలుపెట్టారు. కాంగ్రెస్ పార్టీలో మూటలు సమర్పించుకోవాలి, ముఖ్యమంత్రి పదవి రావాలన్నా, ఉన్న ముఖ్యమంత్రి పదవి ఊడిపోవద్దన్నా అలా ఢిల్లీకి మూటలు సమర్పించుకోవాలి. రేవంత్ రెడ్డి ఆ పనిలో బిజీగా ఉన్నాడు. రేవంత్ రెడ్డి ఆయన కుర్చీని కాపాడుకునే పనిలో, ఢిల్లీకి మూటలు సమర్పించుకునే పనిలో బిజీగా ఉన్నాడు.
ఇక ఆయన మూటలు ఇచ్చి ముఖ్యమంత్రి అయిండు, మూటలు ఇచ్చి ముఖ్యమంత్రి పదవిని కాపాడుకుంటున్నాడు అని ఇటు ఒక దిక్కు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఒక దిక్కు భట్టి విక్రమార్క గారు, ఒక దిక్కు శ్రీధర్ బాబు గారు, వాళ్ళు కూడా అదే పని చేసుడు మొదలుపెట్టిరట. సమాచారం వస్తున్నది, న్యూస్ వస్తున్నది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు అలా సీఎం కుర్చీ రేసులో ఉన్నారు. ఇగో ఇది మీ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మహేష్ కుమార్ గౌడ్ గారు. అటు ప్రజల్లో చులకనైపోయారు, ఇటు మీ మధ్యలోనే పొంతన లేదు. అంతా ఇంకా అంతకంటే గమ్మత్తు ఏంటంటే అసలు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉంటాడా? మీరు మా పార్టీ గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎట్లన్నా చెడ్డ పేరు వచ్చింది రాష్ట్రంలోనే, ఆయన తీసేస్తున్నారట. ఆయన తీసేయంగానే వేరే పార్టీలోకి పోతాడట. నువ్వు ఏ ముఖ్యమంత్రికి అయితే ఇవాళ డబ్బా కొడుతున్నారో మహేష్ కుమార్ గౌడ్ గారు, ఆ రేవంత్ రెడ్డి గారే మీ పార్టీలో ఉండే ఉండే ఉండేది నమ్మకం లేదు. మీ మంత్రులే మీ ముఖ్యమంత్రి కుర్చీని లాగుతున్నారు. ఇగో ఇది ఇవాళ మీ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ఇంకో మాట అన్నాడు మహేష్ కుమార్ గౌడ్ గారు, టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల్లో చేయని అభివృద్ధి మేము ఈ పది నెలల్లో చేసినామన్నమాట మాట్లాడింది. ఈ మాట నేను ఇప్పుడు మా మెండోరా దగ్గర ఒక ఊర్లో ఒక ప్రోగ్రాం జరిగితే ఇగో ఇట్లా అంటున్నాడా మహేష్ కుమార్ గౌడ్ గారు అన్న నేను. ఆడ ఉన్న ప్రజలంతా ఒకటే నవ్వుడిగా, కొందరు నెత్తికొక్కని నవ్వుతున్నారు, కొందరు అటు ఇటు చూస్తున్నారు ఏమన్నా దొరుకుతుందా అని. ఇక వైర్లు పట్టుకొని చచ్చిపోవాలి ఆ మాటకి, కరెంటు వైర్లు పట్టుకొని చచ్చిపోవాలి. ఈ పది నెలల్లో ఒక్క పనన్న మొదలైందా? ఒకటంటే ఒకటి రాష్ట్రంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, నిజామాబాద్ జిల్లాలో ఒక్క కొత్త పనన్న మొదలైందా? ఒక్కటి ఒక్క పని మొదలు కాలేదు ఈ పదకొండు నెలల కాలంలో. మాకంటే ఎక్కువ అభివృద్ధి చేసిరట. ఏం ఏం చెప్పాలి ఆయనకు అంటే, మహేష్ కుమార్ గౌడ్ గారికి పీసీ ప్రెసిడెంట్ రాగానే మొత్తం నిషా ఎక్కి అసలు ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలుసుకోలేని పరిస్థితిలో ఆయన ఉన్నాడు. చాలా బాధ. మేము పది సంవత్సరాలలో కేసీఆర్ గారు అభివృద్ధి చేస్తే మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక్క పని మొదలు పెట్టకుండా, ఒక్క పని కూడా స్టార్ట్ చేయకుండా, పైగా ఇల్లు గులగొట్టే పనులు, మెట్రో రైలు రద్దు పనులు, ఇటు రద్దులు ఇటు ఇల్లు గులగొట్టుడు, ఈ పని తప్ప ఒక్క కొత్త కాన్ కన్స్ట్రక్టివ్ పని, ఒక్క డెవలప్మెంట్ పని ఒక్కటి కూడా మొదలు కాలే. ఇగో ఇప్పుడు ఇవాళ వరంగల్లో పోయి రిబ్బన్ కట్ చేసిండు రేవంత్ రెడ్డి గారు, అది మేము కట్టిందే. కాళోజీ పేరు మీద అక్కడ ఒక మన ఒక ఆడిటోరియం కడితే ఆ ఆడిటోరియం పోయి రిబ్బన్ కట్ చేసి నేనే కట్టినా అన్న పోజులు ఇచ్చుకుంటాను. మేము కట్టిన వీటికి, మేము చేసిన అభివృద్ధికి మీరు రిబ్బన్లు కట్ చేసుడు, శిలాఫలకాలు పెట్టుకున్నాడు తప్పిస్తే ఒక్క పని అంటే ఒక పని కొత్త పని చేయలే. ఆ ఇప్పుడు ఒకటి చేస్తున్నాడు అబ్బా, సెక్రటరియట్ కేసీఆర్ కట్టిండు కదా హైదరాబాద్లో, ఆ సెక్రటరియట్ యొక్క మెయిన్ గేటును తీసేసి వేరే దగ్గర పెడుతున్నట్టు ఇంకో గేటు. ఇక గా పని చేస్తాను ఇప్పుడు. శుభమాని సెక్రటరియట్ అంత గొప్పగా, అంత వాస్తవాన్ని చూసి, అంత ఈ మొత్తం తెలంగాణ సమాజం అంత గర్వపడేలా కేసీఆర్ సెక్రటరియట్ని కడితే, రేవంత్ రెడ్డి చేస్తున్న పని ఏంటంటే మెయిన్ మహాద్వారం ఆడ మొత్తం రేకులు పెట్టేసి మొత్తం దాన్ని ఎలివేషన్ అంతా ఖతం చేస్తున్నాడు. ఇప్పుడు ఇంకో గేట్ ఏటో పెడతాడంట. ఇగో ఇది వాళ్ళు చేసిన అభివృద్ధి. దానికోసమట చర్చకు రావాలన్నట, నేను చర్చ పెట్టాలన్నట. నేను ఒకటే మహేష్ కుమార్ గౌడ్ గారికి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నీ ఇష్టం ఉన్న ఊరు ఎన్నుకో ఈ రాష్ట్రంలో, నీ ఇష్టం ఏ ఊరికైనా సరే, ఆ ఊరు సెంటర్లో మీరు నిలబడండి, నేను నిలబడతా. సెంటర్లో నిలబడి మీరు అడగండి, రుణమాఫీ అయింది అని ఆ ఊర్లో ఉన్న రైతులందరూ చెప్తే, రైతు బంధు మాకు వచ్చింది అని ఆ ఊర్లో ఉన్న రైతులు చెప్తే, ఐదు వందల వడ్ల బోనస్ పడ్డాయి అని చెప్పి ఆ ఊర్లో ఉన్న రైతులు చెప్తే, అందరికీ ఆ ఊర్లో ఉన్న అందరికీ ఐదు వందల బోనస్ పడ్డది అని చెప్తే, రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు నువ్వు కోడలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను, నాలుగు వేలు అత్తకిస్తాను, అవన్నీ వచ్చినాయని చెప్తే ఏ ఊరికన్నా పో, నీ ఇష్టం. ఆ ఊర్లో నువ్వు నిలబడు, నేను నిలబడతా. నాతో పాటు మా గణేష్ భాయ్ వస్తాడు, మా చైర్మన్ సాబ్ వస్తాడు. ఒకవేళ ఆ ఊరోళ్ళకి ఇట్లా నువ్వు ఇప్పుడు నేను చెప్పినవన్నీ వచ్చినాయి మాకు అని చెప్తే నేను రాజీనామా చేస్తానా ఎమ్మెల్యే పదవికి, నువ్వు నీ పీసీ ప్రెసిడెంట్కి రాజీనామా చేస్తావా అని చెప్పి నేను సవాల్ విసురుతా ఉన్నా మహేష్ కుమార్ గౌడ్. చర్చ ఎందుకు ఇంకా మన ఇద్దరి మధ్యలో? ఇద్దరం పోదాం, ప్రజల్ని అడుగుదాం. వాళ్ళు వచ్చినాయంటే మన నేను రాజీనామా చేస్తా, లేకపోతే నువ్వు రాజీనామా చేస్తావా? ఈ సవాల్కు జవాబు ఇవ్వాలి పీసీ ప్రెసిడెంట్ గారు మహేష్ కుమార్ గౌడ్ గారు.
మేము పదేళ్లలో అభివృద్ధి చేస్తే మీరు ఈ పది నెలల్లో చేసింది విధ్వంసం. ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తున్నారు. హైడ్రా పేరు మీద, మూసీ పేరు మీద, వాస్తు పేరు మీద, హామీలు ఒగ్గట్టే పేరు మీద ఇవాళ విధ్వంసం. మందులు లేవు, హాస్పిటల్లో మందులు లేవు, ఏమీ లేవు. ఇంకా ఇవాళ వీళ్ళు ఏ ముఖం పెట్టుకొని వాళ్ళ ఇప్పుడు వరంగల్లో విజయోత్సవ సభ చేస్తున్నారట. సంవత్సరం కాలం మేము బ్రహ్మాండంగా పరిపాలించడం అని విజయోత్సవ సభ చేస్తున్నారట. ఏ ముఖం పెట్టుకొని చేస్తున్నారో అని నేను అడుగుతా ఉన్నా. చివరికి ఎట్లయిపోయిందంటే వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పరిపాలన అనే స్థాయికి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు వచ్చినారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల్లోని అన్ని వర్గాలు ఇవాళ ధర్నాలు చేస్తున్నారు, రోడ్డు మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారు. ఈ పదకొండు నెలల కాలంలో పురుగులు అన్నం పెడుతున్నారు అని చెప్పి గురుకుల స్కూళ్ళలో విద్యార్థులు వచ్చి రోడ్డు ఎక్కుతున్నారు. స్కాలర్షిప్లు వస్తలేవని చెప్పి విద్యార్థులు రోడ్లు ఎక్కుతున్నారు. ఉద్యోగాలు ఏమైంది? రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామన్నావు సంవత్సరంలో. కేసీఆర్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ల మీదనే నువ్వు ఆర్డర్ కాపీలు ఇచ్చి ఉద్యోగాలు ఎన్నో కొన్నో ఇరవై వేలో ఇరవై ఐదు వేలో ఇచ్చి ఇవాళ ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకుంటున్నావు. ఏవి మా రెండు లక్షల ఉద్యోగాలని నిరుద్యోగులు ఇవాళ రోడ్డు ఎక్కుతా ఉన్నారు. అశోక్ నగర్లో ధర్నాలు చేస్తూ ఉన్నారు. అట్లనే రుణమాఫీ కాలేదని రైతన్నలు రోడ్డు ఎక్కుతా ఉన్నారు. రైతు బంధు ఎగ్గొట్టినవు అని చెప్పి రైతన్నలు రోడ్డు ఎక్కుతా ఉన్నారు. ఏవి వడ్ల కాంటలు పెడతలేవు, మా వడ్లు జోకుతలేవు అని చెప్పి కల్లాల దగ్గర రైతులు ధర్నాలు చేస్తూ ఉన్నారు. జీతాలు పెంచుతా అన్నావు, పెంచుతలేవెందుకు అని ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు ధర్నాలు చేస్తూ ఉన్నారు. డిఏలు పిఆర్సీలు ఇస్తా అన్నావు, ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు మా డిఎల్ పిఆర్ఎస్సీలు ఇవ్వాలని చెప్పి వాళ్ళు నిరసన తెలుపుతూ ఉన్నారు. పదకొండు నెలలుగా గ్రామ పంచాయతీలకు ఒక్క రూపాయి ఇవ్వలేదు, మేము అప్పులు తెచ్చిపెట్టినాము అని పంచాయతీ సెక్రటరీలు, మాజీ సర్పంచ్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది ఇవాళ కడుపు గాలి రోడ్డెక్కుతా ఉన్నారు. నీ అల్లుడు కోసం ఫార్మా కంపెనీల పేరు మీద భూములు లాక్కునే ప్రయత్నం చేస్తే ఇవాళ లంబాడా గిరిజనులు ఇవాళ రోడ్డెక్కుతా ఉన్నారు. ఢిల్లీ దానికి పోయినారు, హ్యూమన్ రైట్స్ కమిషన్ని, ఎస్టీ కమిషన్ని కలిసి వాళ్ళు వస్తూ ఉన్నారు గిరిజనులు. ఇవాళ ఇండ్లు కూలగొడతాం, హైడ్రా పేరు మీద ఇండ్లు కూలగొడతామంటే ఆ పేదలు రోడ్డు మీదకి వచ్చి నిన్ను నానా దుర్భాషలాడుతున్నారు. ఈ ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు అన్ని తిట్లు పడి ఉండలే, మీ ప్రభుత్వం పడినన్ని తిట్లు.
మూసి పునర్జీవం పేరు మీద పేదలేళ్ళు కూలగొట్టి ఖాళీ అయిన భూమిని బడా పారిశ్రామికవేత్తలకు ఇవ్వాలని చెప్పి ఏదైతే నువ్వు కుట్ర పన్నుతున్నావో ఆ కుట్రకు వ్యతిరేకంగా మూసి బాధితులు రోడెక్కుతా ఉన్నారు. రెండు వేల ఐదు వందలు ఏది అని చెప్పి మహిళలు రోడెక్కుతా ఉన్నారు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అన్నామని చెప్పి బీడీ కార్మికులు, ఉద్యా వృద్ధులు ఇలా వాళ్ళు ధర్నా చేసే పరిస్థితి వచ్చింది. ఇట్లా బడిలే బడిలో చదువుకునే పిల్లల కాడ నుంచి పెన్షన్లు అందుకునే అవ్వా తాతల మట్టుకు అందరిని కూడా రోడ్డు మీదకి ఈడ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏం ముఖం పెట్టుకుని వాళ్ళ విజయోత్సవ సభ చేస్తున్నారో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కేసీఆర్ గారు ఉన్నప్పుడు కడుపులో పెట్టుకొని కాపాడుకున్నాడు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని. ఈ ప్రభుత్వం, మీ పార్టీ ప్రభుత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రజల కడుపులు కొడతా ఉన్నది. ఇవాళ ఓట్లేసిన పాపానికి తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని నట్టేట ముంచుతున్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఏం ముఖం పెట్టుకొని ఈ విజయోత్సవ సభ చేస్తున్నావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు నేను చెప్పిన ప్రతి వైఫల్యానికి కారకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ మొత్తం దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని తిట్లు తిని ఉన్నాడు. పోనీ అదేమన్నా పొలిటికల్ నాయకుల నోట్ల నుంచా అంటే కాదు, రాజకీయ నాయకులు అంటే తిట్టుకుంటారు కాదు, సామాన్య ప్రజలతోటి వినరాని తిట్లు పడుతున్న ఏకైక రాజకీయ నాయకుడు, ఏకైక వ్యక్తి, ఏకైక ముఖ్యమంత్రి మొత్తం ఈ భారతదేశంలో అది రేవంత్ రెడ్డి గారు. అయినా సరే మళ్ళా నాకేం సిగ్గు అన్నట్టు మహారాష్ట్రకు పోయిండు. మహారాష్ట్రకు పోయి అక్కడ చెప్తున్నాడు, మేము ఆడ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినాం, మొత్తం కూడా అమలు చేసినాం తెలంగాణలో, బ్రహ్మాండంగా రుణమాఫీ చేసిన, ఇక వడ్ల బోనస్ కూడా బ్యాంకులలో పడుతున్నాయి పైసలు మొత్తం, రైతు బంధు ఇస్తున్నాం, ఇట్లా ప్రతిదీ రెండు వేల ఐదు వందలు అన్ని గ్యారంటీలు అమలు చేసిండట. ఆరు గ్యారంటీలు తెలంగాణ రాష్ట్ర ప్రజలు తేల్చుకోవాలి, ఆరు గ్యారంటీలు అమలు చేసిండా ఈ ముఖ్యమంత్రి. మహారాష్ట్రలో పోయి అడ్డగోలు మాటలు, అవే అబద్ధపు మాటలు. ఆయనకి ఏం లేదు, నిండా మునివాడికి సలేంది, నిన్న మునిగిండు, ఆయనకి ఇక సలి లేదు, ఎన్నన్నా అబద్ధాలు చెప్తాడు. మీరు ఆ వీడియో చూస్తే ఆశ్చర్యపోతారు. ఇవాళ ఇప్పుడు మహారాష్ట్రలో
एम एस पी के साथ साथ पाँच सौ रुपये बोनस हम दे रहे हैं। हर किसी हर किसान के खाता में हम लोग पाँच सौ रुपये अभी डिपॉजिट करते जा रहे हैं एक मीट्रिक टन के लिए। तो ये सब सारे जो गारंटी हम लोग तेलंगाना राज्य में दिया हुआ है चुनाव से पहले, ये ग्यारह महीने में ये सब सारे लागू किए।
సబ్ సారే లాగు కియే. ఎలక్షన్లప్పుడు మేము గ్యారంటీలు ఇచ్చినాం తెలంగాణలో, ఈ పదకొండు నెలల్లో అన్ని అమలు చేస్తున్నాము అంటున్నాడు. సబ్ సారే లాగు కియే. ఇగో ఇప్పుడు ఇవ్వాల మా ఈ ఒక రెండు గంటల క్రితం మహారాష్ట్రలో మాట్లాడిండు. సిగ్గేమని ఉన్నదా ఈ ముఖ్యమంత్రికి అని అడుగుతున్నా నేను. అంత అడ్డగోలుగా అబద్ధాలు ఆడొచ్చునా అని అడుగుతున్నా నేను. సరే మా దగ్గర అంటే ఆడిన ఆడినావు, నిన్ను ఎట్లా నీడ బొంద పెడతారు. పోయి పోయి తెలంగాణ పరువు మహారాష్ట్రలో కూడా ఎందుకు తీస్తున్నావు అని అడుగుతున్నా నేను. తెలంగాణ చీఫ్ మినిస్టర్కి ఇట్లా అబద్ధం ఆడతాడా అని తెలంగాణ పరువుది ఎందుకు తీస్తున్నావు అని అడుగుతున్నా నేను. ఇట్లా అన్ని గ్యారంటీలు అమలు చేసిండట. ఇగో ఆయన ఆరు గ్యారంటీలు, ఈ ఆరు గ్యారంటీలు ఇదే కార్డు ఇచ్చిర్రు అప్పుడు వాళ్ళు. దీంట్లో ఇక మహాలక్ష్మిలో మొట్టమొదటి గ్యారంటీ మహాలక్ష్మి. ఆ మహాలక్ష్మిలో ఆ దాంట్లో మూడు ఉన్నాయి మళ్ళా. ఆ మూడుట్లో మళ్ళా మొట్టమొదటి ఏంది, ప్రతి నెల మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు. ఈ ఆరు గ్యారంటీల్లో మొట్టమొదటి గ్యారంటీ అయినటువంటి ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు ఇవి. దీంట్లో మొదటి గ్యారంటీ మొదటి హామీ అయినటువంటి రెండు వేల ఐదు వందలకే దిక్కు లేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను నమ్మిచ్చినావు. పెద్దవ్వా నీ కోడలికి రెండు వేల ఐదు వందలు, నీకు రెండు వేలది నాలుగు వేలు పెన్షన్ చేస్తాను. కోడళ్ళంతా ఎదురు చూస్తున్నారు ఇప్పుడు. ఇక మొదటి దానికే దిక్కు లేదు రెండు వేల ఐదు వందలు. మహారాష్ట్రలోనేమో మొత్తం అమలు చేసినా అని చెప్పి అబద్ధాలు ఆడుతున్నట్టు. ఒక్కటంటే ఒక్కటి దీంట్లో మొత్తం అమలు కాలే. ఒకటే ఒకటి ఉచిత బస్సు, అది కూడా ఏం చేసినాడు, మొత్తం బస్సులు తగ్గించారు. ఆడోళ్ళు సీట్లు లేక కొట్టుకుంటున్నారు. అది కూడా బంద్ చేస్తారట మొన్న కర్ణాటకలో చెప్పారు. ఇక అంతే, సంవత్సర కాలంలో ఒక్క గ్యారెంటీ ఒక్క హామీ కూడా అమలు చేయని నికృష్టమైన ప్రభుత్వం, నికృష్టమైన ముఖ్యమంత్రి ఈ తెలంగాణ రాష్ట్రానికి దాపురించిండు. ఏ ముఖం పెట్టుకుని విజయోత్సవ సభ చేస్తున్నారు వరంగల్లో అర్థం కాదు. మొదటి హామీ మొదటి గ్యారెంటీ లేదు. ఇకపోతే మహారాష్ట్రలో ఆడపోయి కోతలు కోసిండు మొత్తం. ఇక వాళ్ళ మళ్ళా కాంగ్రెస్ పార్టీ, ఈ ఘనత వహించిన మహేష్ కుమార్ గౌడ్ గారి కాంగ్రెస్ పార్టీ అక్కడ కూడా గిట్లనే మేనిఫెస్టో పెట్టింది. ఏం పెట్టింది తెలిసినా? ఇక్కడ రెండు వేల ఐదు వందలు ఇస్తా ఇస్తామని చెప్పి మహిళలకు తెడ్డు చూపించారు కదా, అక్కడనట మూడు వేలు ఇస్తామని చెప్పారు. ఇక్కడ చెప్పిన మొదటి హామీ రెండు వేల ఐదు వందలే దిక్కులేదు ఈడ, అక్కడనేమో ప్రతి మహిళకు మూడు వేలు ఇస్తామని చెప్తున్నారు ఇప్పుడు మేనిఫెస్టోలో. ఇక్కడ రెండు లక్షల రుణమాఫీకి దిక్కులేదు, డెబ్బై శాతం మందికి కాలే నిజామాబాద్ జిల్లాలో, ఓన్లీ ముప్పై శాతం మందికే అయింది, డెబ్బై శాతం మందికి రుణమాఫీ కాలే. ఇక్కడ రెండు లక్షలకే దిక్కు లేదు. ఆడ మహారాష్ట్రలో పోయి ఇదే కాంగ్రెస్ పార్టీ ఇదే ముఖ్యమంత్రి నోటితో చెప్పొచ్చిండు మూడు లక్షల రూపాయలు మాఫీ చేస్తారట ఆడ. ఈడ రెండు లక్షలకు దిక్కు లేదు, ఆడ మూడు లక్షలు చేస్తారట. ఇంకా నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు ఈడ నిరుద్యోగ భృతి. ఈడ అసలు దిక్కే లేదు, దాని మాటనే లేదు. ఆడ మహారాష్ట్రలో చెప్తున్నారు ఇప్పుడు నాలుగు వేల రూపాయలు భృతి ఇస్తామని చెప్పి. అంటే ఈడ చెప్పి సంవత్సరం అయింది, ఈడ దిక్కులేదు కానీ ఈడ సూర్యలేదు కానీ ఆడ మళ్ళా మహారాష్ట్రలో చెప్పి ఈడ మోసం చేసిర్రు తెలంగాణలో నిండా, మహారాష్ట్రలో కూడా మళ్ళా మోసం చేయగలిగి కాంగ్రెస్ పార్టీ రెడీ అయిపోయింది. ఇట్లా కాంగ్రెస్ పార్టీ నైజం ఏంటంటే ఎన్నికల ఎన్నికల కంటే ముందు హామీలు ఇచ్చుడు, ఎన్నికల తర్వాత కోతలు పెట్టుడు. ఇవాళ అదే పని చేస్తున్నారు. నాలుగు వందల ఇరవై హామీలల్లా మూడు హామీలు మొదలు మొదలు స్టార్ట్ చేసిర్రు వాళ్ళు. ఒకటి బస్సు, దాంట్లో బస్సులు తగ్గించిర్రు. రెండు సిలిండర్లు సగం మందికి వత్తలేవు. రెండు వందల యూనిట్లు కరెంట్ అన్నారు, అది సగం మందికి వత్తలేదు. అంతే, అన్నిట్ల కోతలు. రుణమాఫీ అన్నారు, డెబ్బై శాతం మందికి కోత. ఇట్లా ఇక్కడ జనాన్ని నట్టేట ముంచి మోసం చేసి తెలంగాణలో మళ్ళీ ఆడ ఈ కోతల రాయుడు ముఖ్యమంత్రి పోయి ఆడ కూడా కోతలు కోసి వచ్చిండు. వచ్చి ఇప్పుడు మళ్ళీ వరంగల్ కోస్తా ఉన్నాడు. ఇక వరంగల్ నట ఇవాళ విజయోత్సవ సభ పెట్టి కోతలు కోస్తున్నాడు మళ్ళీ. ఇప్పుడు నేను అడుగుతున్న ఇదే వరంగల్ రైతు డిక్లరేషన్, రైతు డిక్లరేషన్ చేసినారు. నీ రైతు డిక్లరేషన్లో నువ్వు పేర్కొన్న ఒక మూడు నాలుగైదు మెయిన్ పాయింట్లు, రెండు లక్షల రుణమాఫీ అది ముంచినవు రైతుల్ని, పదిహేను వేల రైతు భరోసా అన్నావు, పదివేలు కూడా దిక్కులేదు, అది కూడా ఇయ్యా అని చెప్పి ఎగ్గొట్టినావు మొన్న. వడ్లకు ఐదు వందల బోనస్ అన్నావు, వరంగల్ నుంచే చెప్పినావు.
మళ్ళా దాంట్లో డ్రామా కిరికిరి పెట్టి దొడ్డు వడ్లకు ఇయ్యము, సన్నం వడ్లకు ఇత్తము అన్నావు. మళ్ళా సన్నం వడ్లకు ఇయ్యబడుతుంది అని చెప్పి కొనుగోలు కేంద్రాలు లేట్ చేసినావు. లేట్ చేస్తే రైతులు పాపం ఆరబోసుకోలేక ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకున్నారు. డెబ్బై శాతం వడ్లు వెళ్ళిపోయినాయి. అది చేయలేవు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్నావు, అది లేదు. కౌలుదారులకు రైతు బంధు ఇస్తా అన్నావు, అది లేదు. నువ్వు వరంగల్ రైతు డిక్లరేషన్లో చెప్పినటువంటి ఏ ఒక్క హామీ కూడా సంవత్సరమైంది ఇప్పటిదాకా నెరవేర్చలేదు. ఏ ముఖం పట్టుకొని మళ్ళీ అదే వరంగల్లో విజయోత్సవ సభ చేసుకుంటున్నావు రేవంత్ రెడ్డి అని చెప్పి నేను నిన్ను నిలదీస్తా ఉన్నా ఈ నిజామాబాద్ సభ వేదిక నుంచి. నీకు దమ్ము ధైర్యం, నీకు సిగ్గు లజ్జ ఉంటే, నిజంగానే మీరు ఒక ముఖ్యమంత్రి అనుకుంటే శ్వేతపత్రం విడుదల చేయి. ఇప్పుడు వరంగల్ సభలో శ్వేతపత్రం విడుదల చేయి. ఎంతమందికి ఐదు వందల వడ్ల బోనస్ వేసినావు? పదకొండు వేల ఐదు వందల కోట్లు, ఐదు వందల రూపాయలు క్వింటాల్కు వడ్ల బోనస్ ఇస్తే పదకొండు వేల ఐదు వందల కోట్లుగా వేయాలి రైతులకు ఈ రాష్ట్రంలో. వెయ్యి కోట్లు నిజామాబాద్ జిల్లాలో వేయాలి. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, నువ్వు ఇగో ఈ నిమిషానికి రాష్ట్రం మొత్తం మీద పదకొండు వందల ఐదు వందల కోట్లలో ఎన్ని కోట్లు వేసినావు ఐదు వందల బోనస్ కింద రైతులకు? నిజామాబాద్ జిల్లాలో వెయ్యి కోట్లు ఇవ్వాల్సిన ఐదు వందల వడ్ల బోనస్లో వెయ్యి కోట్లలో ఎన్ని కోట్లు వేసినావు నిజామాబాద్ జిల్లాలో? రైతు రుణమాఫీ ఎందుకు వేయలేవు? రైతు భరోసా ఎందుకు ఎగ్గొట్టినావు? మొత్తం శ్వేతపత్రం విడుదల చేయాలి. వాళ్ళ వరంగల్ వాళ్ళ విజయోత్సవ సభలో శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి నేను నిజామాబాద్ జిల్లా పార్టీ పక్షాన నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. అట్లనే చాలా బాధాకరం, చాలా శోచనీయం, మా బీఆర్ఎస్ పార్టీ నాయకుడు దండు శేఖర్ గారి మీద పాశవికమైనటువంటి దాడి జరిగింది. మీ అందరూ కూడా వీడియోలు చూసినారు. ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో దాడి చేసి వీడియోలు చేసినాడు. చేసి నేను కాంగ్రెస్ పార్టీలో పన్నెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను అన్న మాట చెప్పుకొచ్చినాడు. ఒక నాయకుడు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎవరైనా సమస్య ఉండి తన దగ్గరికి వస్తే తనకు తోచింది మంచిదనుకున్నది చెప్తాడు. ఒకవేళ అది నీకు నచ్చకపోతే వేరే మార్గాల ద్వారా కంప్లైంట్ ఇవ్వచ్చు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు, లేదు చర్చల్లో కూర్చొని మాట్లాడవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ చంపాలనే ఒక ప్రతీకారంతో వచ్చి ఓ సుత్తిలితోటి వచ్చి నెత్తి మీద కొట్టినాడు దండు శేఖర్ గారికి. కొడుతూ నేను కాంగ్రెస్ పార్టీలో నాయకుడిని, కార్యకర్తని పనిచేస్తున్నాను పన్నెండు సంవత్సరాల నుంచి అన్న మాట మాట్లాడినాడు. నేను జిల్లా పోలీస్ యంత్రాంగానికి డిమాండ్ చేస్తా ఉన్నాను, దండు శేఖర్ గారి మీద పైశాచికంగా దాడి చేసినటువంటి ఆ వ్యక్తిని అత్యంత కఠినంగా శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలి. అట్లనే ఆయననే నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అని చెప్తున్నాడు కాబట్టి దీని వెనకాల కాంగ్రెస్ పార్టీ యొక్క హస్తం ఉన్నదా అన్న అనుమానం మాకు కలుగుతూ ఉన్నది. ఈ కుట్రను కూడా ఛేదించాలా, పోలీసులు ఆ కోణంలో కూడా దర్యాప్తు చేయాలి. మరి ఆ నిందితుడిని ఎవరైనా ప్రొవోక్ చేసినారా, ఉసిగొల్పినారా, రాజకీయంగా దండుశేఖర్ని మట్టుబెట్టడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా కుట్ర పన్నినారా, ఆ విషయంలో కూడా ఈ పోలీస్ యంత్రాంగం దృష్టి పెట్టి దర్యాప్తు చేయాలి. కుట్ర పన్నిన వాళ్ళని తప్పకుండా కఠినంగా శిక్షించాలి అని చెప్పి జిల్లా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము పోలీస్ జిల్లా పోలీసుకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా ప్రతినిధి బృందం కూడా ఆ రకంగా వాళ్ళ కంప్లైంట్ కూడా ఇస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.